జై శ్రీరామ్! అద్భుతమైన రామాయణానికి సంబంధించిన 10 ప్రశ్నలకు మళ్ళీ స్వాగతం. ఆరవ భాగం. సీత స్వయంవరంలో ధనుస్సుని ఎత్తే ముందు రాముడు ఏ దేవతకు నమస్కరించాడు? ఏ శివుడు, బి విష్ణువు, సి అగ్నిదేవుడు, డి సూర్యుడు. సరైన సమాధానం ఏ శివుడు. సందర్భం: స్వయంవరంలో శివుని పినాక ధనుస్సును ఎత్తే ముందు రాముడు శివునికి నమస్కరించి వినయంతో ఆశీర్వాదం కోరాడు. ఇది విజయానికి శుభసూచకంగా భావించబడింది. రామాయణంలో రావణుడు మొదటగా ఎదుర్కొన్న వానర యోధుడు ఎవరు? ఏ హనుమంతుడు, బి అంగదుడు, సి సుసేనుడు, డి జాంబవంతుడు. సరైన సమాధానం బి అంగదుడు. సందర్భం: లంకా యుద్ధంలో మొట్టమొదటిగా అంగదుడే రావణుని సభలో ధైర్యంగా నిలబడి ధర్మోపదేశం చేశాడు. రామలక్ష్మణులు దండకారణ్యంలో నివసించినప్పుడు వారికి ఆతిథ్యమిచ్చిన రాక్షసి ఎవరు? ఏ శబరి, బి లంకిణి, సి శూర్పణఖ, డి తాటక. సరైన సమాధానం సి శూర్పణఖ. సందర్భం: శూర్పణఖ మొదట స్నేహపూర్వకంగా వచ్చిన తర్వాత రాముడిపై ప్రేమ చూపించి కథలో కీలక మలుపు తీసుకువచ్చింది. జటాయువుని సంస్కారాలు ఎవరు నిర్వహించారు? ఏ రాముడు, బి లక్ష్మణుడు, సి వానరులు, డి అగస్త్యుడు. సరైన సమాధానం ఏ రాముడు. సందర్భం: సీతను రక్షించే ప్రయత్నంలో ప్రాణం కోల్పోయిన జటాయువుని రాముడు తన తండ్రిలా భావించి స్వయంగా అంత్యక్రియలు నిర్వహించాడు. సుగ్రీవుడు వానరసేనను పంపడానికి ముందు సీతా శోధన వేదికగా ఎవరిని ప్రధానంగా నియమించాడు? ఏ అంగదుడు, బి హనుమంతుడు, సి జాంబవంతుడు, డి సుసేనుడు. సరైన సమాధానం బి హనుమంతుడు. సందర్భం: రాముని ఉంగరమిచ్చి లంకను చేరగలిగింది హనుమంతుడేతుడే అని సుగ్రీవుడు విశ్వాసం వ్యక్తం చేశాడు. హనుమంతుడు లంకలో సీత ఉన్న ప్రదేశం కనుగొనడానికి ఏ సంకేతం ద్వారా గుర్తించాడు? ఏ అశోకవాటిక, బి పుష్పవాటిక, సి సర్వసంపన్న నిలయం, డి రాక్షసుల రాజమహల్.
సరైన సమాధానం అశోకవాటిక. సందర్భం: అశోకవాటికలో సీత దుఃఖంతో ఉండడం హనుమంతుడు దూరం నుంచే గుర్తించాడు. రావణునికి లంకలో బలమైన సైనిక రక్షణను ఏర్పాటు చేసిన రాక్షసుడు ఎవరు? ఏ. ప్రహస్తుడు, బి. అక్షకుమారుడు, సి. ఇంద్రజిత్, డి. నరకాసురుడు. సరైన సమాధానం ఏ. ప్రహస్తుడు. సందర్భం: ప్రహస్తుడు రావణుని సేనాధిపతి. అతనే రక్షణ వ్యవస్థను బలపరిచాడు. లంకా యుద్ధంలో లక్ష్మణుణ్ణి మూర్ఛకు గురిచేసిన ఆయుధం ఏది? ఏ. నాగపాశం, బి. శివశక్తి, సి. ఆగ్నేయాస్త్రం, డి. రాక్షసపాశం. సరైన సమాధానం బి. శివశక్తి. సందర్భం: ఇంద్రజిత్ ప్రయోగించిన శివశక్తి బాణం లక్ష్మణుణ్ణి తీవ్రంగా గాయపరిచింది. రామాయణంలో సేతు నిర్మాణం కోసం వానరులకు దారి చూపిన పర్వతం ఏది? ఏ. మాల్యవంతం, బి. మేనాక పర్వతం, సి. మహేంద్రగిరి, డి. చంద్రమతి పర్వతం. సరైన సమాధానం సి. మహేంద్రగిరి. సందర్భం: మహేంద్రగిరి పర్వతం నుంచే వానరులు సముద్రంపై సేతు నిర్మాణం చేయాల్సిన దిశను నిర్ణయించారు. రావణుని సంహారానికి ముందు రాముడు లంకలో ఏ దేవతను ఆరాధించాడు? ఏ. దుర్గాదేవి, బి. భవానీ, సి. అశోకసుందరి, డి. నికుంభిల్లాదేవి. సరైన సమాధానం డి. నికుంభిల్లాదేవి. సందర్భం: ఇంద్రజిత్ యాగాన్ని భంగం చేసే ముందు రామసేన నికుంభిల్లాదేవి స్థలాన్ని దర్శించింది. యుద్ధ విజయానికి ముందు ఇది శుభసూచకంగా భావించబడింది. జై శ్రీరామ్! ఈ క్విజ్లో మీరు ఎన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు చెప్పారు? మీ స్కోర్ను కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.